గత ప్రభుత్వం వ్యవస్థీకృతంగా పీడీఎస్ రైస్ను స్మగ్లింగ్ రైస్గా మార్చేశారని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar అన్నారు. అక్రమ రవాణా అరికట్టడానికి సివిల్ సప్లై చట్టాలు, పీడీ యాక్టుల్లో సవరణలు తెచ్చి చట్టాల్లో మార్పులు తెచ్చామన్నారు. త్వరలో క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి అసెంబ్లీలో ప్రకటించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు నాదెండ్ల సమాధానమిచ్చారు. గత 5 ఏళ్ల కాలంలో రేషన్ బియ్యానికి సంబంధించిన లెక్కలు తీస్తున్నామన్న మంత్రి పూర్తి వివరాలు రావాల్సిన సమయం ఉందని అభిప్రాయపడ్డారు. మచిలీపట్నంతో పాటు కాకినాడ, బేతంచెర్ల గోడౌన్లలో కూడా తనిఖీలు జరుగుతున్నాయని తెలిపారు. త్వరలో అన్ని విషయాలు బయటికి వస్తాయని నాదెండ్ల చెప్పారు.
ఒక ఆర్గనైజ్డ్ మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా గత పాలకులు ఒక వ్యవస్థని క్రియేట్ చేసి వారి స్వప్రయోజనాల కోసం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నీరుగార్చేశారు అధ్యక్ష. ఈరోజు ఎంత బాధ కలుగుతుందంటే వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఈ రోజుకి కూడా చాలా కుటుంబాలు దీనిపైనే ఆధారపడి ఉంటాయి అధ్యక్ష. రేషన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వ్యవస్థని ఎట్లా మార్చేశారంటే పీడిఎస్ రైస్ అంటే కేవలం స్మగ్లింగ్ కోసం ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద దీనికి ఒక డీప్ రూటెడ్ మాఫియాని క్రియేట్ చేసి రాష్ట్రానికి తీవ్రమైన నష్టం కలిగించారు అధ్యక్ష. అంటే ఎంత దారుణంగా ఉందంటే ప్రాంతమే కాదు అధ్యక్ష, కేవలం నేను ఒక రైస్ మిల్లర్లే నేను ప్రస్తావించాను, ఎందుకంటే అందరి పాత్ర దీంట్లో బాగా లోతుకి వెళ్ళిపోయింది అధ్యక్ష. జాతీయ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బ్యాలెన్స్ స్టాక్ ఇచ్చేసి దేశంలో ఎక్కడ ఉపయోగం ఉన్నా కూడా ఆ నిల్వలు వాళ్ళు మార్చుకుంటారు అధ్యక్ష. ఆ విధంగా కొనసాగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని కావాలని కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం.